महाराज की लड्डू चोर की गणेश महाराज की बोल गजानंद महाराज की, वक्रतुंड महाराज की। बोले गणेश महाराज की बोल गणेश महाराज।
అందరికీ నమస్కారము. ఇక్కడ గత కొద్ది నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ గణేష్ ఉత్సవ సమితి వారు వివిధ రకాలైనటువంటి గణేష మూర్తులను ప్రతిష్ఠించడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైన పూజలు జరుగుతూ ఉంటాయి. భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉంటారు ఇక్కడికి. రకరకాల ప్రసాదాలతో స్వామివారిని పూజిస్తాము. మరియు ఇక్కడ పోలీస్ వారి సహకారంతో ఆ, తగు చర్యలు, వారు చెప్పినటువంటి చర్యలు కూడా మేము సహకరిస్తూ ఉంటాము. ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ నింబోలి అడ్డ చౌరస్తాలో మెయిన్ రోడ్లో ఉండడము మా గణేష్ ఉత్సవ సమితి వారికి ఒక అనుకూలమైన స్థలం ఇది. ఇక్కడ పక్కనే మా అమ్మవారి గుడి ప్రక్కనే ఉండడం కూడా ఒక అనుకూలమైన స్థలం ఇది.
మా గురువులైనటువంటి పెద్దవాళ్ళు ఇక్కడ ప్రతిష్ఠిస్తుండే. దాని తర్వాత ముప్పై సంవత్సరాల నుంచి మా యూత్ యూత్ తీసుకోవడం జరిగింది. గత ముప్పై ఇరవై ముప్పై ఏళ్ళ సంది పెద్ద పెద్ద గణపతులను కూడా కూర్చోబెట్టడం జరిగింది బస్సువాసుల సహకారంతో, తర్వాత అంతా ఇక్కడ ఉన్నటువంటి యూత్ సహకారంతో ఎప్పుడు కూడా పదకొండు ప తొమ్మిది రోజులు వినాయక చవితి రోజు ప్రతిష్ఠించి అనంత చతుర్దశి రోజు నెక్లెస్ రోడ్లో నిమజ్జనం చేయడం జరుగుతుంది. మన యొక్క నింబోలడ్డ గణేష్ సమితి గణపతుడి.
నింబోలడ్డ గణేష్ ఉత్సవ సమితి గత భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఏర్పడినప్పటి నుండి ఈ నింబోలడ్డ మాకన్నా పెద్దలు వాళ్ళు పఠించడం మొదలుపెట్టిర్రు. అక్కడి నుండి కంటిన్యూషన్గా వాళ్ళ తర్వాత మేము యూత్గా ఉండేటప్పుడు వాళ్ళ తర్వాత మేము కంటిన్యూషన్ చేస్తున్నాము. గణేష్ మహారాజ్గా వాళ్ళ ఆశీర్వాదంతో వివిధ రకాలైన వాళ్ళ రూపాలను మేము ఇప్పటివరకు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఒక ఐదు సంవత్సరాలు ఒక ఇరవై ఫీట్ల వరకు కూడా మేము గణేషుని ఇక్కడ ఇక్కడనే తయారు చేసి తర్వాత ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేయడం జరిగింది. మాకు ఉన్న అసోసియేషన్ ప్రకారము కొద్దిగా హైటు తగ్గించి ఇప్పుడు అదే కంటిన్యూషన్గా చేస్తున్నాము. బస్సీ పెద్దలు, బస్సులో ఉన్న బస్సీ వాసులందరూ, తర్వాత మాకు అందరూ సహకరించిన పెద్దలు, అందరి సహకారంతో విజయోత్సవంగా, ఆనందంగా, బ్రహ్మాండంగా ఈ ఉత్సవాలను మేము జరుపుకుంటాము. ప్రతి సంవత్సరము ప్రతిరోజు ప్రసాదంతో పాటు వినాయకుడు నిమజ్జనం అయ్యే ఒక రోజు ముందు అన్నదానము గొప్ప ఎత్తున ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధంగా అందరి సహకారంతో, భగవంతుని ఆశీర్వాదంతో భక్తులందరూ ఏ ఇబ్బందులు లేకుండా, ఏ విధమైన ఇబ్బందులు రాకుండా, ఏ విధమైన ఏ భక్తులందరికీ ఆ భగవంతుని సహకారంతో అందరూ సంతోషంగా ఈ వినాయక నిమజ్జనం జరుపుకోవాలి, వినాయక పూజ జరుపుకోవాలి. రాబోయే కాలంలో కూడా ఏ ఇబ్బందులు లేకుండా అందరూ ప్రజలంతా సుఖ సంతోషాలు ఉండాలని ఆ గణేష్ మహారాజుని మేము మా మండపం తరపు నుంచి కోరుకుంటున్నాం.